పంటలకు సకాలంలో విద్యుత్ సరఫరా సక్రమంగా అందించకపోవడంతో పంటలు ఎండిపోయి తీవ్ర అవస్థలు పడుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేసిన ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని చింతలపల్లె పంచాయతీలో విద్యుత్ శాఖ వారు సరైన సమయంలో విద్యుత్ ఇవ్వకపోవడంతో పంటలు ఎండిపోయి రైతులు తీవ్ర అవస్థలు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అనేక గ్రామాలలో సరైన సమయంలో విద్యుత్ ఇవ్వక సమయాన్ని తగ్గించడమే కాక వోల్టేజ్ తో మిగిలిన సమయంలో కరెంటు ఇవ్వడంతో పంటలు ఎండిపోతున్నాయని రైతులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. వివరాల మేరకు మండల పరిధిలోని చింతలపల్లె, మల్లికపల్లె, ఓబులాపురం గ్రామాలలో అనేక వందల ఎకరాల్లో రకరకాల పంటలను రైతులు వేశారు. ఈ గ్రామాలలో రైతుల సొద్ద, వరి, కంది, కొర్ర పంటలు వేయగా వాటికి సరైన సమయంలో నీరు పట్టే అవకాశం లేక నీరు పట్టడానికి ఎప్పుడు కరెంటు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియక తీవ్ర అవస్థలు పడుతున్నట్లుగా రైతులు తెలిపారు. రైతులకు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం వరకు ఇవ్వవలసిన కరెంటు ఎప్పుడు మధ్యలో ఇస్తున్నారని, అది కూడా అరగంట ఉంటే మళ్లీ అరగంట పోతుందని, మళ్లీ వస్తుందని, మళ్లీ పోతుందని, అంతేకాక వచ్చిన కొద్దిసేపు కూడా లో వోల్టేజ్ ఉంటుందని, దానివల్ల మోటార్లు కాలిపోతున్నాయని, వేసిన పంటలు కూడా నీరు లేక పెరిగే స్థితి లేక మొక్క దశలోనే ఆగిపోయాయని, నేల బీటలు పారిందని, దీనివల్ల వరి పంట లేత సమయంలోనే పెరుగుదల ఆగిపోయి నిలిచిపోయాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. ఒక్కొక్క పంటకు దాదాపు ఇరవై నుండి ముప్పై వేల రూపాయలు వెచ్చించి వేశామని, కేవలం కరెంటు సమస్య వల్లే పంటలు తీవ్రంగా నష్టపోతున్నాయని, దీనివల్ల తీవ్ర నష్టం వస్తుందని, ఈ నష్టాన్ని ఎవరు తీరుస్తారంటూ ఆవేదన చేస్తున్నారు. పగలు రాత్రి అనే తేడా లేకుండా పంటలను కాపాడుకుంటుంటే విద్యుత్ శాఖ వారి నిర్లక్ష్యంతో అవి ఎండిపోతున్నాయని, విద్యుత్ శాఖ వారు ఇప్పటికైనా స్పందించి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం వరకు కరెంట్ ఇవ్వాలని, లో వోల్టేజ్ సమస్య లేకుండా చూడాలన్నారు రైతులు.
చింతలపల్లి పంచాయతీలో కరెంటు వదలడం వల్ల వదలకపోవడం వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఆ ఈ వదిలే కరెంటు కూడా ఎప్పుడు వదులుతారో తెలియదు, ఎప్పుడు ఉండేది తెలియదు. రైతులు వచ్చేసి ప్రతి రైతు చేను కాడ చెట్ల కింద కూర్చొని అదే పని ఎప్పుడు కరెంటు వస్తుందా ఎప్పుడు కరెంటు వస్తుందా అని ఆ బోర్ల కాడ స్టార్టర్ల కాడ ఎదురు చూస్తున్నాం. కానీ ఆ కరెంటు ఎప్పుడు వదులుతూ ఒక పది నిమిషాలు వదిలేక మళ్ళీ పది నిమిషాలు వదలకుండా ఉండాది, కట్ అయింది. ఏమన్నా మేము కరెంట్ ఆఫీస్కు ఫోన్ చేస్తే ఇది లైను మీది బ్రేక్ డౌన్ అవుతుంది, మీది లోడ్ ఎక్కువైంది అంటున్నారు. మిగతా పంచాయతీలలో చూసుకుంటేసరికి ఆ పంచాయతీలలో కరెంట్ ఏమో తొమ్మిది గంటలు వదులుతున్నారు, కనీసం ఐదు గంటలు కరెంటు వదలడం లేదు మా పంచాయతీకి. ఈ దయచేసి మాకు ఈ అధికారులు కానీ పై అధికారులు కానీ కరెంటు వాళ్ళు కానీ సహకరించి ఈ కరెంటు వదిలేదానికి మాకు ఏ విధంగానైతే సహాయపడతారో మేము వాళ్లకు ప్రార్థన చేసి మేము విన్నవించుకుంటున్నాం సార్.
చింతలపల్లె పంచాయతీ కింద మలకపల్లె గ్రామం, ఓబులాపురం, చింతలపల్లె కొన్ని వందల ఎకరాలలో సొద్ద, కంది, వరి, కొర్ర పంటలు సాగు సాగులో ఉన్నాయి. కానీ సకాలంలో కరెంటు రాక వీడు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వరికి వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు పెట్టుబడి అవుతుంది. మొక్కజొన్నకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు వస్తుంది. కూరకు పదివేల వరకు పెట్టుబడి వస్తుంది. సొద్దకు పదిహేను వేల వరకు వస్తుంది. కానీ సకాలంలో కరెంటు విడుదల కావడం వల్ల విడుదల కాకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. కాబట్టి ఈ కరెంటు సమస్యను వీలైనంత తొందరగా పరిష్కరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. కరెంటు లేకపోవడం వల్ల పంటలన్నీ ఎండిపోతున్నాయి. మామూలుగా తొమ్మిది గంటలు ఇవ్వాల్సిన కరెంటు కూడా మూడు నాలుగు సార్లు కటింగ్లు పెట్టి ఆరు నుంచి ఏడు ఏడు గంటలు కూడా ఇవ్వడం లేదు. వాళ్ళు ప్రాపర్గా రెస్పాండ్ కావడం లేదు. దయచేసి ఈ సమస్యలకు పరిష్కారం చేయవలసిందిగా కోరుతున్నాం.
శ్రావణ మాసం.